Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. అలాగే ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వచ్చిందను తారీఖు,
ఈరోజు వచ్చిందను సోమవారము 27వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి 30 మండీలు అయితే ఉన్నాయి. 30 మండీలకి దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఈ అనంతపురం ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. ఈ స్టాక్ ఎంత వచ్చిందనేది ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. స్టాక్ చూసుకుంటే కనుక 80,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు స్టాక్ తక్కువగానే వస్తుంది, ఎందుకంటే వర్షాలు పడటం వల్ల, తర్వాత కాయలు వర్షానికి కొయ్యలేని దానివల్ల తక్కువగా వస్తుందన్నమాట. గుజ్జుకాయలు, మచ్చలకాయలు తేబాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు తెచ్చిన ఛార్జెస్ కూడా రావన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో.